అయ్యా ముఖ్యమంత్రి, ఇవాళ నేను సంక్షేమ హాస్టల్ ఉన్నటువంటి విద్యార్థిని తీసుకొస్తా, నీ మనుమని తీసుకురా, ఇద్దరికి వైటమిన్ డెఫిషియన్సీ పరీక్షలు చేపిద్దాం, ఎవరికి తక్కువ ఉందో ఎవరికి ఎక్కువ ఉందో దానికి సిద్ధమా అని ఈ ముఖ్యమంత్రి గారిని చాలా సూటిగా అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో మొత్తం నిరుద్యోగుల మీద Telangana రాష్ట్రం వచ్చే ఉద్యోగాలని చెప్పావు, ఇంటికో ఉద్యోగం అని చెప్పావు. ఇవాళ అనేక ఉద్యోగాల కోసం తల్లి Telangana పల్లకి మోద్దామని చెప్పి నీ పల్లకి మోపించుకున్నావు. ఇవాళ 2.5 లక్షల ఖాళీలు ఉన్నట్లు ఆర్థిక శాఖ తేల్చిన 1,07,774 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు శాసనసభలో ప్రభుత్వం ప్రకటించిన పత్తాలేని నోటిఫికేషన్లు పదవులతో నిండిన నీ కేసీఆర్ కుటుంబం అనేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఉద్యోగాల కోసం విద్యార్థులు ఉద్యమిస్తే ఇవాళ Telangana తిన్నదరగక ఉద్యమాలు చేస్తారు అన్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంది అని సందర్భంగా మనం చేస్తున్నా. గతంలో సీమాంధ్ర పాలకులు పరిశ్రమలు మూసివేశారని చెప్పిన కేసీఆర్ నీవు అధికారంలోకి వచ్చిన తర్వాత 8,618 పరిశ్రమలు మూతపడ్డాయి, 73,000 యూనిట్లు మూతపడ్డాయి. ఆంధ్ర వాళ్లకు కోస్టల్ కారిడార్ ఉంది, Telangana కు పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తానని ఇవాళ కల్వకుంట్ల కారిడార్ ఏర్పాటు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం Telangana రాష్ట్రానికి పట్టిందా లేదా అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో మొత్తం శాంతి భద్రతకు విఘాతం కలుగుతుంది. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ప్రకారం 4వ స్థానంలో ఉన్నాం. ఇవాళ డాక్టర్ల మీద దాడి, యాక్టర్ల మీద దాడి, మహిళల మీద దాడి, మైనార్టీల మీద దాడి, ఉద్యోగుల మీద దాడి, నిరుద్యోగుల మీద దాడి, పత్రికల మీద దాడి, ప్రతిపక్షాల మీద ఎదురు దాడి చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వస్తే ఇవాళ Telangana ప్రజాస్వామిక Telangana వస్తుంది అనుకుంటే ఇవాళ గలాల మీద నిర్బంధం, దళాల మీద నిర్బంధం, కళాల మీద నిర్బంధం, ప్రజా సంఘాల మీద నిర్బంధం, ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం, ప్రతిపక్షాల మీద నిర్బంధం, పత్రికల మీద నిర్బంధం, ప్రసార సాధనాల మీద నిర్బంధం. ఇవాళ ధర్నాలు చేసే చౌకనెత్తేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఓ ముద్రగడ పద్మనాభ అనే పెద్ద మనిషికి ఆ రాష్ట్రంలో ధర్నలే జరుగుతలేవని చెప్తుండు. అయ్యా Telangana లో
ఓకే, ఇంకా 3 తీర్మానాలు ఉన్నాయి, వీరంత తొందరగా. నర్సిరెడ్డి స్టార్ట్ చేస్తే మళ్ళీ స్టాప్ చేయడు. ఇది అందులో ఆయన వాయిస్ వినడం కూడా చాలా కొంతమంది ఆంధ్ర వాళ్ళకి కొంచెం 1 year gap వచ్చినట్టుంది కాబట్టి అది కూడా కనపడుస్తూ ఉంది.
క్యాబ్ కంటే స్పీడ్ ఎక్కువైంది సార్, మైక్ కట్ అవుతుంది. ఇటువంటి పరిస్థితులల్లో ఇవాళ Telangana లో ధర్నాలు చేయాలంటే చాలామంది పెద్ద మనుషులు అక్కడేదో అద్భుతాలు జరిగిపోతున్నట్టు లవ్ లెటర్లు రాస్తున్నారు. నేను వాళ్ళకి చెప్తున్నా, ఇవాళ Telangana రాష్ట్రం వస్తే ధర్నాలు ఉండయి, ర్యాలీలు ఉండయి, రాస్తారోకోలు ఉండయి, బంధులు ఉండయి, బైకాట్లు ఉండయి. ధర్నాలు జరగముందే సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేస్తానన్న పెద్ద మనిషి ధర్నా చౌకుని ఎత్తేసిండు. ఇవాళ ఆడ ధర్నాలు చేస్తే లాగులు వలుగుతున్నాయి, పైజామాలు వలుగుతున్నాయి, దోతులు ఊడిపోయేటువంటి పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది. ఇక్కడికి వెళ్ళి ఒకసారి అక్కడ వచ్చి చూసిన తర్వాత చెప్తే బాగుంటుంది అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
అదే రకంగా రైతులకు సంబంధించినటువంటి చాలా విషయాలు చెప్పాడు. రైతులు అప్పుల పుట్టి అప్పుల పెరిగి అప్పుల చనిపోతున్నారు. కోటి విద్యలు కూటి కొరకే, కూడిపెట్టిన వాడు కాటికే అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. నా దగ్గర రైతులకు సంబంధించిన అద్భుతమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ రైతు రుణమాఫీ చేస్తానన్నావు. 17,000 కోట్ల రైతు రుణమాఫీ దఫల వారీగా చేస్తానన్నావు. వచ్చిందంతా వడ్డీలకే పోయింది, పాత అప్పు అట్లనే ఉంది, పాస్బుక్లు బ్యాంకులనే ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ రైతు ఆత్మహత్యలల్లా దేశంలో రెండో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రైతులకు చెప్పినటువంటి మాట ఏంటంటే నేను సాయిల్ టెస్ట్ చేస్తానన్నాడు. ఇవాళ సాయంత్రం పోలీసు వాళ్ళని పెట్టి హైదరాబాద్లో ఆల్కహాల్ టెస్టులు చేపిస్తున్నాడు. నేను పంటల బీమా చేస్తానని చెప్పిండు, ఇవాళ పదవుల బీమా చేస్తున్నాడు. మరో రకంగా ఏం చేస్తున్నాడు, నేను భూముల సర్వే చేపిస్తానన్నాడు, ఇవాళ పొలిటికల్ సర్వేలు చేపిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ నేను శాస్త్రవేత్తలతోటి సలహాలు ఇప్పిస్తా రైతులకు అన్నాడు, ఇవాళ సన్నాసులతోటి సలహాలు ఇచ్చేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే మనం అందరం కూడా ఆలోచించవలసినటువంటి సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇవాళ దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానన్న పెద్ద మనిషి ఇవాళ ఈ Telangana రాష్ట్రంలో 3 లక్షల మంది దళితులకు భూమి లేదు. 9 లక్షల ఎకరాలు కావాలి, ఎకరం 2 ఎకరాల వారికి మరో లక్ష ఎకరాలు కావాలి. ఇవాళ ఎస్టీలకు 1,00,000 మందికి ఎకరాలు కావాలి, దాదాపు 15 లక్షల ఎకరాలు కావాలి. ఇప్పటి వరకు 3,671 మందికి మాత్రమే ఇచ్చినట్టు ప్రభుత్వం చెప్తుంది. ఇవాళ నీళ్ల గురించి చెప్తున్నాడు, ఇవాళ కాల్వలు వస్తున్నాయి. Chandrababu నాయుడు గారు ఫ్లడ్ లైట్లు వేసి ప్రాజెక్టులు పూర్తి చేస్తే హరీష్ రావు ప్రాజెక్టుల కాడ బెడ్ లైట్ పెట్టుకొని మండుకుంటున్నటువంటి పరిస్థితి ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నారు. అప్పుడప్పుడు రావులన్న చెప్తుంటారు, ఒక ఆయన యుద్ధానికి పోయిండంట, ఇవాళ 20 చేతులు తీసేసిన అన్నాడంట. అచ్చా, రెండో రోజు పోయొచ్చిండు, ఇవాళ 20 కాళ్ళు తీసేసిన అన్నాడంట. ఆ తర్వాత మూడో రోజు పోయిన, కాళ్ళు చేతులు తెస్తున్నావు, తలకాయలు ఏమైనారా అంటే ఆల్రెడీ ఎవడో తీసేసిండు, తర్వాత పోయి తెస్తున్నాను. ఇవాళ ప్రాజెక్టులు కట్టింది గత ప్రభుత్వాలు, కాల్వలు తీస్తుండు, కలర్ ఫోటోలు దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ Telangana రాష్ట్రంలో చూస్తే హైదరాబాద్లో బొమ్మనా బ్రదర్సో చందనా సిస్టర్సో, బొమ్మనా బ్రదర్సో చందనా సిస్టర్సో ఉంటే హీరోయిన్లు షాపులు ఓపెనింగ్ చేసేది. ఇవాళ వాళ్ళకు కూడా అవకాశం లేదు. కల్వకుంట్ల కుటుంబమే కటింగ్ పెట్టిండ్రు, కార్ల పోతుర్రు, రిబ్బన్ కట్ చేస్తుర్రు, ఆ షాప్ జేబు కట్ చేసుకొని వచ్చేటువంటి పరిస్థితి ఆ రాష్ట్రంలో ఏర్పడ్డది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందుకనే కేసీఆర్ బంగారు కిరీటాలు మోస్తుండు, మన్మడు తలంబ్రాలు మోస్తున్నది, కూతురు బతుకమ్మ మోస్తుర్రు, అందరు కలిసి రాష్ట్రాన్ని దోస్తున్నారు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకనే పేదల కోసం, బీదల కోసం, బడుగు జనం కోసం, పల్లె ప్రజల కోసం, అణగారిన జనాల అభివృద్ధి కోసం పుట్టినటువంటి Telugu Desam పార్టీ, బడుగు బలహీన వర్గాల పునాదుల మీద ఉన్నటువంటి ఈ పార్టీకి జీవం పోస్తాం. 2019లో Telugu Desam పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం ప్రతి కార్యకర్త కూడా ముందుకు పోతాడని ఈ సందర్భంగా మనం చెప్తున్నా. రాజకీయ సమీకరణలు ఎన్ని మారినా ఇవాళ ఏకతాటిపైకి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూ లాస్ట్కి ఒక చిన్న కథ చెప్పి ముగిస్తా.
Telangana ఉద్యమ సమయంలో అనేక మంది కూడా ఉద్యమకారులంతా ఒక మీటింగ్ పెట్టుకురంట. Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అయిదాం, జేఏసీ ఆయన కావాలన్నా, కేసీఆర్ కావాలన్నా, ప్రజా సంఘాలు కావాలని. ఇంతలోపనే పెద్ద వర్షం వరదొస్తున్నదంట. వరదొస్తున్న టైంలో ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేసిర్రు ముఖ్యమంత్రి గారికి. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జర హెలికాప్టర్ పంపి మేము వాటర్లో తప్పిపోయినాం, అసలే రాష్ట్రాన్ని సాధించినాం, ఉన్నదే ఆరుగురం ఉన్నాం, మమ్మల్ని ఎట్లనన్నా కాపాడంటే హెలికాప్టర్ వచ్చిందంట. తాడేసిండి, ఈ ఆరుగురు పట్టుకున్నారు. ఆ హెలికాప్టర్లో ఉన్న పైలట్ చెప్పిండంట, సార్ ఇది ఐదుగురిని అయితేనే మోస్తుంది, ఆరుగురిని అయితే మోయదు, ఎవరన్నా ఒకరు తాడు వదిలేస్తే ఒక్కడు చస్తే ఐదుగురు బతుకుతారు సార్ అని చెప్పిండంట. అందరు కేసీఆర్ సైడ్ చూసిరంట. ఏంద్రా వీళ్ళేమో నా సైడ్ చూస్తున్నారంటే, Telangana వస్తే సాలన్నావు కదా, నీ పిల్లలు కూడా పెద్దోళ్ళు అయ్యారు కదా, జర నువ్వు ఒక్కనివి వదిలిపెట్టి రాదన్నారంట. అప్పుడు కేసీఆర్కి అర్థం కాలే అని ఆయన మాటలు ఎట్లుంటాయి అందరు చెప్పే వరకల్లా, అచ్చా నేను పైకి ఎగిరిన తర్వాత నేను తాడు వదిలేస్తా కానీ ఇంత పెద్ద ఘనకార్యం చేస్తున్నా నాకేం లేదా అన్నాడంట. ఏం చేయాలి అన్నారంట. ఏ ఒక్కసారి సప్పట్లు గట్టి కొట్టరాదు అన్నాడంట. గాల్లో లేచిన తర్వాత ఐదుగురు గట్టిగా సప్పట్లు కొట్టిరు, పోయి నీళ్ళలో పడ్డరు. ఈడొక్కడే హెలికాప్టర్లు వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని వెళ్తున్నాడు. అందుకనే ఉద్యమకారులు లేరు, అంత Telangana ద్రోహులు. ఇలా క్యాబినెట్లు ఎందుకున్నారంటే అసలు ఆడనే వదిలేసిండ్రు. మొన్ననే హైదరాబాద్లో కూడా చెప్పిన, ఓ భార్యాభర్తలు ఇద్దరు కలిసి కాశీకి పోయినరంట. కాశీకి పోయినప్పుడు భార్య అన్నదంట భర్తతోటి, ఏమండి ఏమండి కాశీ దానికి వచ్చినాము, ఏదైనా ఇష్టమైనది ఏదైనా కాశీలో వదిలేయాలి కదా అంటే, నాకు ఇష్టమైనది ఏదే నీకంటే కోరున్నారు, నిన్నే వదిలేస్తున్నాను దాన్ని వదిలేసినట్టు ఇవాళ కూడా జేఏసీని వదిలేసేటువంటి పరిస్థితి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉందని సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ ఈ రాజకీయ జన్మనిచ్చినటువంటి ఈ పార్టీ కోసం ప్రతి కార్యకర్త హైదరాబాద్లో Mahanadu పెట్టి 10,000 మంది వస్తారంటే 30,000 మంది కార్యకర్తలు నా జెండాన భుజాన వేసుకొని ఈ పార్టీని రక్షిస్తామని శపథం చేసినటువంటి మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
టీఆర్ఎస్ ప్రభుత్వ హామీలు వైఫల్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టినటువంటి మరి విజయరమణకు, అదేవిధంగా బలపరిచినటువంటి మా సోదరుడు న‌ర్సిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, టీఆర్ఎస్ ప్రభుత్వము అవార్డులు వస్తే తమ గొప్పతనము, ప్రజలకు అవస్థలు వస్తే పాత ప్రభుత్వాలై పక్క ప్రభుత్వాల మీద నెట్టి కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యిలో హాయిగా ఉంటూ ఆదాయం వస్తుందంటే ఈరోజు Chandrababu నాయుడు గారి కృషి అనేటువంటి తెలుసుకోలేనటువంటి మూర్ఖపు రాష్ట్ర ప్రభుత్వము Telangana ఏలడం, నిజంగా Telangana పరిపాలించడం ఆ ప్రాంత ప్రజలు అనేకంగా బాధపడుతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు. ఇప్పుడు.